హాయ్ అండి, నమస్తే. Welcome to beginners food. ఈరోజు వీడియోలో తోటకూర ఫ్రై చాలా సింపుల్గా ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు తీసుకోవాలి. నేను ఇక్కడ మినపప్పు, పెసరపప్పు, జీలకర్ర, ఆవాలు తీసుకున్నాను. మీకు ఇష్టమైతే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. వన్స్ పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, ఒక 4 పచ్చిమిర్చి యాడ్ చేశాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఇంగువ అండ్ ఇంకా కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇలా ఒక 2 మినిట్స్ అలా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం వెల్లుల్లి ఒక 7-8 వెల్లుల్లి దంచి అది పచ్చిది అలాగే ఫ్రెష్గా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్ లైట్గా పింకిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ అంతా ఒక పక్కకి అనేసుకొని తోటకూర యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కేజీ తోటకూర ఓన్లీ లీవ్స్ మాత్రమే తెంపి ఫ్రెష్గా వాష్ చేసుకొని యాడ్ చేశాను. అండ్ హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. మనం ఫ్లేమ్ హైలో పెట్టి తోటకూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలి. అలా అయితేనే తోటకూరలో ఉన్న వాటర్ అంతా పోతుంది. అండ్ ఇక్కడ నేను ఇంకా సాల్ట్ యాడ్ చేయలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు మనం కావాల్సిన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకు ఇప్పుడు యాడ్ చేయాలి అంటే మనం ముందే యాడ్ చేస్తే సాల్ట్ వల్ల వాటర్ క్వాంటిటీ ఎక్కువ పెరుగుతుంది కర్రీలో. సో ఆకంతా ఫ్రై అయిన తర్వాతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకున్నాక కాసేపు ఫ్రై చేయాలి. ఏంటంటే ఇక్కడ మెయిన్ విషయం, మనం మూత క్లోజ్ చేయొద్దు. మనం ఫ్రై కావాలనుకుంటున్నాం కాబట్టి ఓపెన్లోనే మనం ఫ్రై చేయాలి. వాటర్ అంతా పోయే వరకు కలుపుతూనే ఉండాలి. మ్యాక్సిమం ఒక 3 మినిట్స్ పడుతుంది ఇలా వాటర్ అంతా పోయి ఫ్రై అయ్యే వరకు. చూసారు కదా, మ్యాక్సిమం వాటర్ అంతా పోయింది. ఈ టైంలో నేను ధనియాల పౌడర్ యూజ్ చేస్తున్నాను. అది యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్, 1.5 మినిట్ అంతే. అలా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మ్యాక్సిమం వాటర్ అంతా పోయింది. ఇక్కడ హార్డ్ ఫ్రైయే ఉంది. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకో 2 మినిట్స్ ఫ్రై చేయాలంతే. నాకు ఈ కన్సిస్టెన్సీలో చాలు. సో నేను ఇక్కడికే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you.